చరణ్ టీవీకి స్వాగతం. సుప్రీంకోర్టులో రేవంత్‌కు బిగ్ షాక్. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పీని కొట్టేసింది సుప్రీంకోర్టు. యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదని నిబంధన ఉన్నప్పుడు సర్వే చేసి లాభం ఏంటి చెప్పాలని ప్రశ్నించింది. అసలు చట్టం చేయకుండా జీవో ఎలా ఇస్తారు అని ప్రశ్నించింది. పాత రిజర్వేషన్తోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని చెప్పింది సుప్రీం. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైంది. యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది.